Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నా జీవితాన్ని తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ప్రముఖ పాత్ర పోషించారు. నన్ను ప్రభావితం చేసి నాకు దిశానిర్దేశం చేసిన ఎందరో ఉపాధ్యాయులను జీవిత చరమాంకం వరకు మర్చిపోలేను. ముఖ్యంగా పాఠశాలలో ప్రాథమిక పాఠాలు నేర్పిన శ్రీ శివసుబ్రహ్మణ్య అయ్యర్ నా ఆశయానికి శ్రీకారం చుట్టారు. ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు జ్ఞానమివ్వటమే కాక వారిలో ఉదాత్తమైన ఆశయాల్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచి పోషిస్తాడని అర్థం చేసుకున్నాను. రామేశ్వరం పాఠశాలలో నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు మాకు శ్రీ శివసుబ్రహ్మణ్య అయ్యర్ ఉపాధ్యాయుడిగా పాఠాలు చెప్పేవారు. తన దగ్గర చదువుకునే విద్యార్థులను అమితంగా ప్రేమించే ఉపాధ్యాయుల్లో ఆయన ఒకరు. ఆయన ఒకరోజు పక్షులు ఎలా ఎగురుతాయో పాఠం చెప్పారు. నల్లబల్ల మీద ఒక పక్షి బొమ్మ గీసి దాన్ని తల, తోక, రెక్కలు, శరీర నిర్మాణాన్ని వివరంగా చిత్రించారు. పక్షులు తమ రెక్కల్ని అల్లార్చడం ద్వారా ఎలా ఎగరగలుగుతాయో, ఆ ప్రయత్నంలో తమ తోక ద్వారా ఎలా దిశలు మార్చుకోగలుగుతాయో చూపించారు. దాదాపు అరగంటపాటు విహంగాల విహారం గురించి చక్కగా వివరించారు. పాఠం ముగించాక అర్థమైందా అని అందరినీ అడిగారు. ఎలాంటి సంకోచం లేకుండా నాకు అర్థం కాలేదని చెప్పాను. ఆ మాటే చాలామంది విద్యార్థులు చెప్పారు. మా సమాధానానికి మా మాస్టారు ఏమీ నిరుత్సాహపడలేదు, సహనాన్ని కోల్పోలేదు. ఆ సాయంకాలం మమ్ముల్నందర్నీ సముద్ర తీరానికి తీసుకువెళ్లారు. అప్పుడు అయ్యర్ గారు ఆకాశంలో గుంపులు గుంపులుగా ఎగురుతున్న పక్షుల్ని చూపించారు. ఆ అద్భుతమైన పక్షి సమూహాలను చూసి మేము విభ్రాంతులమయ్యాం. వారు ఆ పక్షుల్ని చూపిస్తూ అవి అలా ఎగురుతున్నప్పుడు తమ రెక్కల్ని ఎలా అల్లారుస్తున్నాయో గమనించమన్నారు. అవి తాము కోరుకున్న దిశకు తిరగటానికి తమ తోకల్ని ఎలా వాడుకుంటున్నాయో పరిశీలించమన్నారు. అప్పుడాయన మమ్ముల్ని, పక్షిని నడిపిస్తున్న ఆ యంత్రం ఎక్కడుంది, దానికి ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగారు. చివరకు జవాబు కూడా ఆయనే చెప్పారు. పక్షిని నడిపిస్తున్న శక్తి దాని ప్రాణశక్తేనని, దాని ఇచ్ఛాశక్తే దాని చోదక శక్తి అని వివరించారు. అంత గహనమైన భావనల్ని ఆయన మా కళ్ళెదుట కనబడుతున్న దృష్టాంతంలో సులభంగా, సరళంగా బోధించారు. నా వరకు నేను ఆ రోజు తెలుసుకున్నది కేవలం ఒక పక్షి ఎలా ఎగురుతుందన్న అంశంతో ఆగిపోలేదు. ఆ రోజు వారు చెప్పిన ఆ పాఠం నాలో విశిష్ట అనుభూతిని జాగృతం చేసింది. నేను భవిష్యత్తులో చదువుకోబోయే చదువు ఆకాశయాన వ్యవస్థలకు సంబంధించి ఉండాలని తీర్మానించుకున్నాను. ఒక సాయంకాలం పాఠశాల ముగిసిన తర్వాత నా మనస్సులోని మాటను మా మాస్టారు ముందుంచాను. అప్పుడాయన చాలా ఓపిగ్గా నా భవిష్య ప్రణాళిక ఎలా ఉండాలో చెప్పుకొచ్చారు. మొదట నేను హైస్కూలు, కళాశాల చదువులు పూర్తి చేయాల్సి ఉంటుందని, ఆ తరువాత ఇంజనీరింగులో ఆకాశయాన వ్యవస్థల గురించిన చదువు కొనసాగించాలని చెప్పారు. ఆ మొత్తం క్రమంలో నేను కష్టపడి చదువుకోగలిగితే భవిష్యత్తులో ఆకాశయాన విజ్ఞానానికి సంబంధించి నేను ఎంతో కొంత సాధించగలుగుతానని కూడా చెప్పారు.
నా ఉపాధ్యాయుడి సలహా ప్రకారం నేను కళాశాలకు వెళ్ళినప్పుడు భౌతిక శాస్త్రాన్ని ఎంచుకున్నాను. అలాగే మద్రాసు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరినప్పుడు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ను ఎంచుకున్నాను. నా ఉపాధ్యాయుడు పక్షులు ఎలా ఎగురుతాయో వివరించడానికి చూపిన దృష్టాంతం, నా చదువు కోసం ఆయన చేసిన సూచనలు నా జీవితానికి ఒక గమ్యాన్ని, లక్ష్యాన్ని ప్రసాదించాయి. నా జీవితంలో అదొక గొప్ప మలుపు. కాలగమనంలో నేనొక రాకెట్ ఇంజనీర్గా, అంతరిక్ష శాస్త్రవేత్తగా, సాంకేతిక నిపుణుడిగా రూపుదిద్దుకోవటానికి ఆ సంఘటనే నాంది పలికింది.